ఇప్పుడు మహేశ్వర్ రెడ్డి గారు బీజేపీ, పాయల్ శంకర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. విద్యలో, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో బీసీ రిజర్వేషన్ల మీద చర్చ చేసే అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, సహజంగా న్యాయ సూత్రాలు ఏం చెప్తున్నాయంటే ఎవరి జనాభా ఎంత ఉన్నదో వారి వాటా అంత ఉండాలని అంబేద్కర్ గారి ఆలోచన విధానం. కానీ పరిస్థితి ఏమైందంటే అధ్యక్ష, చర్చ మొదల్లోనే మేము ఇంత చేసినామని టీఆర్ఎస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తే, మేము అంతకన్నా ఎక్కువ చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తున్నది. అంటే ఏమైంది, అందరూ శాకాహారులే.